ఎంత భూమి అని ఉండని ఆ కుటు కుటుంబానికి పది ఎకరాలు
పది ఎకరాల వరకు ఒక కుటుంబంలో వాళ్ళు నలుగురికి పాస్బుక్లు ఉన్నా కానీ అవసరం లేదు, ఒకరికి అండి, ఎవరికైనా ఒక్కరిని ఎంచుకోండి, అది బాగుంటుంది. రాష్ట్ర
అంటే ఈ మాట చెప్తే పలానా ఆయన చెప్తే అది కరెక్ట్ అనేది రావాలంటే అందరు ఏకాభిప్రాయంతో ఏదన్నా ఒకటి చెప్పండి.
మరి మన వేల్పూర్ సొసైటీ పరిధిలో నాలుగు గ్రామాల్లో అన్ని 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 గ్రామాలు అన్ని గ్రామాల్లో వచ్చిన
నా పేరు కత్తి పెదరాజన్న. ఈ మిల్లె.
మరి ఇప్పటివరకు ఇచ్చినట్టు మొత్తం భూములకి ఇవ్వాలా, సాగు భూములకే ఇవ్వాలి.
మా అభిప్రాయం ఏముందో రికార్డ్ చేసి పంపాలి. మీ అభిప్రాయం మాకు మీద రుద్దద్దు. మీ మీ అభిప్రాయం మేము చెప్పినాము, అది రికార్డ్ చేసి పంపండి. అంటే ఏకాభిప్రాయం ఏక ఏకాభిప్రాయం అనేది నేను దాంట్లో మెజారిటీ చూసుకుంటే నీకు ఏ ఏర్పడుతుంది దాంట్లో.
అంటే ఓవరాల్గా ఓవరాల్గా ఎక్కువ కొన్ని అన్నీ అంటే ఇక్కడ డెబ్బై మంది వచ్చారు, డెబ్బై మంది డెబ్బై మంది వచ్చారు సార్.
సార్ మీరు ఇప్పుడు సింగిల్గా తీసుకున్నారు
కొందరు ఇరవై మూడు వచ్చారు, కొందరు ఐదు.
ఖాళీ లేదంటారు. హనుమంత్ సార్, మరి హనుమంత్ వెంకటాపూర్. ఐదు ఉండని, పది ఉండని, పదిహేను ఉండని, పదిహేను ఉండని వ్యవసాయం చేసేటోళ్ళకే ఇవ్వాల. అంటే ఇరవై యాభై బియ్యాలు, ఇరవై బియ్యాలు, ముప్పై బియ్యాలకు ఇవ్వద్దు. ఇరవై బియ్యాలు లోపల ఉన్న వాళ్ళకు బరాబర్ ఇచ్చుడే వ్యవసాయం చేసేటోళ్ళకు. పడితి భూములకు ఇవ్వద్దు, వంద ఎకరాలకు ఇవ్వద్దు.
ఎంత ఇరవై ఎకరాలా?
అంటే వ్యవసాయం చేసేటోళ్ళకే సార్.
ఎన్ని ఎకరాలైనా
ఇరవై ఇరవై కాదు, ఇంకా ముప్పై నలభై కాదు. సాగు భూమి ఇరవై కంటే ఎక్కువ ఉండదు కదా ఒక్కొక్కళ్ళకు అట్లా.
ఓకే ఓకే అంతే ఇరవైలో.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి రైతుకు అంటే రకరకాలుగా ఉన్న ఒక కుటుంబంలో నలుగురికి ఉన్నాయి బుక్కులు, ఇద్దరికి ఉన్నాయి, ముగ్గురికి ఉన్నాయి, ఒకరికి ఉన్నాయి. ప్రతి ఇంట్లో కానీ ఎవరికైనా పది ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వండి. ఎందరున్నా కానీ ఒక కుటుంబంలో పది ఎకరాల వరకే సాగు చేసిన భూమి కానీ అవే అండి. గుట్టలు చెట్లు ఉండడానికి ఇవ్వకండి
అంటే రక్త సంబంధికులు, రక్త సంబంధ సంబంధం ఉన్న వాళ్ళు అంటే కొడుకు, బిడ్డ, కూతురు.
అయిపోతున్నాయి. అయితే ఒక్కరికి ఇస్తేనే బాగుంటుంది.
అంటే ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, భర్త, భార్య, పిల్లలు ఏరు పడితే అలాగ
నలుగురు ఉంటారా ఉంటారు, ఏరు పడితే కాదు, మొత్తానికి ఒక ఒకరికి ఇవ్వాలి, కుటుంబం మొత్తానికి ఒకరికి ఇస్తేనే బాగుంటుంది పది ఎకరాలకు.
కుటుంబం కుటుంబం మొత్తానికి పది ఎకరాలు. కుటుంబం ఒక కుటుంబం.
ఇవ్వాలి సారు.
ఫ్యామిలీ మొత్తానికి
ఐదే పాస్బుక్ వెనుక సారు, ఐదు ఎకరాల లోపు
ప్రతి రైతు, ప్రతి వ్యక్తికా, ప్రతి రైతుకా?
ప్రతి రైతు బుక్కున్న రైతుకే, పంట పండే భూమికే.
పంట భూమి ఓకే.
సార్ నా అభి నా అభిప్రాయం అది.
అందులో కొడుకులకు కాదు, నేను అనేది ఏంటంటే భార్య భర్త కలిపి సపరేట్ సపరేటా?
ఒక బుక్ వెనుక భార్య భర్త ఉంటారు కదా సారు, పిల్లలు ఉంటారు, వాళ్ళు
అందరు కలిపా ఒక బుక్కేనా?
బుక్ వెనుక కుటుంబం ఎందరు ఉంటారు అందరు సారు.
రైతు బంధు మీద రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మరి రకరకాల జరిగింది. మరి సహజంగా మెజార్టీ అనే దాని మీదనే కొంత అభిప్రాయం ఉంటుంది. అందులో మరి నేను భావించిన దాని ప్రకారము ఒక నేను భావించింది అంటే కరెక్ట్ కాదు తెలియదు, కానీ ఐదు ఎకరాలు ఒక మనిషి ఒక పాస్బుక్ ఐదు ఎకరాలు ఉండాలని ఎక్కువ మంది అభిప్రాయపడ్డారని నేను భావిస్తూ ఉన్నాను. మరి దీని ప్రకారమే మరి ఈ సాగు చేసే వారికి అందరికీ ఇవ్వాలనే అభిప్రాయం మొదలైతే ఉంది. దీంతో పాటు మరి అన్ని అభిప్రాయాలను క్రోడీకరించి మరి మెజార్టీ అభిప్రాయం దాంట్లో చూస్తే మరి మెజార్టీ అభిప్రాయం ఏర్పడుతుంది. దీని ప్రకారమే ఎన్ని అభిప్రాయాలు వచ్చినా మొట్టమొదలుగా మరి అందరికి రైతులకు రైతు బంధు వచ్చే విధంగా మరియు ప్రభుత్వాన్ని కూడా మేము కూడా చాలా సందర్భాల్లో కోరడం జరిగింది. మరి ఈ నెలలో వేస్తాం మేము గౌరవ మంత్రి అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వర గారిని చాలా సందర్భాల్లో మాట్లాడేటప్పుడు సరే ఈ మంత్లో కనీసం రైతులు ఇబ్బంది ఉంటుంది కనుక ఈ మంత్లో రైతు బంధు వేసేదానికి అంటే దాని దానిలో భాగంగానే బహుశా ఏడు ఎనిమిది తారీఖు వరకు ఐదు ఏడు తారీఖు వరకు అభిప్రాయాలు అయిపోతుండొచ్చు. దాంతోపాటు మేము కూడా కో మొదటి నుంచి కోరుతా ఉందాం, రైతు బంధు కనుక ఈ మంత్లో వేయిస్తే బాగుంటుందని సార్ కూడా ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మంత్రి గారు కానీ దీని మీద ఇది మంచి అభిప్రాయమే, ఈ మంత్లో వేస్తాం. కానీ ఏ రకంగా వేస్తారనేది రకరకాల జరుగుతూ ఉంది. మేము రాష్ట్రంలో ఉన్న తొమ్మిది మంది డీసీబీ చైర్మన్లు మాత్రం మా పర్సనల్ అభిప్రాయం చెప్పినాం, మీకు కూడా అదే అది కూడా చెప్తాను నేను. ఎందుకంటే నా అభిప్రాయంగా మా మా చైర్మన్ రకరకాలు చెప్పారు. నా అభిప్రాయంగా ఏమి ఒక ఒక పాస్బుక్ ఐదు ఎకరాలు ఇచ్చి ఏమి ఇబ్బంది నిబంధనలు లేకుండా ఈ ఉద్యోగస్తుడని ఏ రకంగా ఉండని దాదాపుగా ఎయిటీ పర్సెంట్ నా అభిప్రాయంపై ఎయిటీ పర్సెంట్ కవర్ అవుతుందని నేను భావిస్తా ఉన్నాను. మరి ఇదే అభిప్రాయాన్ని కొన్ని అభిప్రాయం ఏ దాని మెజార్టీ రాసి గవర్నమెంట్కి నివేదిస్తాం. మరి పెద్ద సంఖ్యలో మీరు అందరూ హాజరైనందుకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఎక్స్పైర్ డేట్ అయిపోయినా ఏమవుతున్నారు మొత్తం వాళ్ళని పట్టించుకుంటుర్రా?
మరి మన వేల్పూర్ సొసైటీ పరిధిలో నాలుగు గ్రామాల్లో అన్ని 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 గ్రామాలు అన్ని గ్రామాల్లో వచ్చిన.
ఏం తాగాడు, ఏం డిస్టర్బెన్స్ అవుతుంది? ఉన్నది చెప్తున్నా సార్, నిజాంలోకి వచ్చింది కదా. ఏం తాగే ఎక్స్పైర్ డేట్ అయిపోయిన మందులు అమ్ముతున్నారు.